దీంట్లోనే పాపం మోపిదేవి వెంకటరమణ గారు కూడా జైలుకు పోయినట్టున్నారు.
అవునండి.
దీంట్లోనే పాపం ఆయన తెలియదు, ఆయన ఎయిర్పోర్ట్లో దిగి వస్తాను సంతకం పెట్టమని సంతకం పెట్టుకుని తీసుకొని పోయారు.
అవునండి.
దానికి వచ్చిన రూపాయి ఏం లేదు. ఆయన పాపం దాని నేపథ్యంలో ఆయన అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. సురేష్ గారు, ఏంటి మొత్తానికి నెక్స్ట్ లిక్కర్ భాగవతం కూడా తవ్వే కొద్దీ అసలు పెగ్గు పెగ్గుకి డబ్బులు వసూలు చేశారని కూడా ఇంకో లెక్క ఏదో చెప్తా ఉన్నారు, ఇదేంటి మరి?
వంశీ గారు, వాస్తవంగా ఏంటంటే ఫస్ట్ ఛార్జ్ షీట్ని ఇప్పుడు కాగ్నిజెన్స్లో తీసుకోవాలి. కాగ్నిజెన్స్లో తీసుకోవాలన్నప్పుడు ఎవరైనా కానీ కొన్ని ఇందులో చూసి ఇందులో అంశాలు అట్లా 21 అభ్యంతరాలు ఏసీబీ కోర్టు దాన్ని రైజ్ చేసి దాంట్లో చెప్పారు. ఏంటంటే ఫస్ట్ ఛార్జ్ షీట్లోనే చాలా స్పష్టంగా షీట్ చెప్పింది వంశీ గారు.
ఓకే
అంటే ఒక అంటే 150 అంటే చీప్ 120 రూపాయల వరకు ఉంటే 150 రూపాయలు పర్ కేసుకు వసూలు చేశారు. అట్లా 98 కోట్ల రూపాయలు వసూలు చేశారు. అదేవిధంగా 300 రూపాయలు మొత్తం మీద 3,570 కోట్ల రూపాయలు వసూలు చేశారని రెండు టేబుల్స్కే ఇచ్చారు. అంటే ఎన్ని కేసుల లిక్కర్ అమ్ముడు పోయింది, ఎంత వసూలు చేశారు. అయితే అట్లా కాకుండా స్పెసిఫిక్గా 3,500 కోట్ల రూపాయలు ఎలా వెళ్ళాయి, ఎలా మనీ లాండరింగ్ జరిగింది, లేదంటే ఎలా డైవర్ట్ చేశారనేది ఒక టేబుల్ ఫార్మాట్లో ఇవ్వమన్నారు. ఇంకొక అంశం ఏంటంటే వంశీ గారు, ఇప్పుడు వీళ్ళందరూ కూడా అనధికారులు. బాలాజీ గోవిందప్ప గారు కోర్టులో కూడా ఛాలెంజ్ చేశారు. ఏంటంటే నేను అంటే ఆయన నాన్ ఆఫీసర్, ఎందుకంటే ఆయన భారతీ సిమెంట్స్లో డైరెక్టర్ తప్ప ఇందులో సంబంధం లేదు. కాబట్టి మాకు అసలు ఐపీసీ ఎలా వర్తిస్తుంది, లేదంటే మనకి 1988 పీసీ యాక్ట్ అంటే అవినీతి నిరోధక చట్టం ఎలా వర్తిస్తుందో సవాల్ చేశారు.
okay
కాబట్టి అలాంటి వాటి మీద మీరు వివరణ ఇవ్వండి. ఇంకొక పాయింట్ ఏంటంటే చిట్ కూడా ఫస్ట్ ఛార్జ్ షీటా, రెండో ఛార్జ్ షీటా, ఇంకా ఉన్నాయా, ఎన్ని ఉన్నాయి అనేది స్పెసిఫిక్గా మెన్షన్ చేయాలి.
right
కాబట్టి ఆ వివరాలు కూడా సబ్మిట్ చేయమని అడిగింది వంశీ గారు.
రైట్ సురేష్ గారు, రైట్, thank you.